మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక సతమతమవుతున్నారా? ఈ ఆధునిక యుగంలో వైద్యులు, technology, diagnosis, corporate hospitals, medical కాలేజీలు పెరిగాయి. అయినా దానికి రెట్టింపు వ్యాధులు కొత్త కొత్త రకాల పేర్లతో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఇబ్బంది పడుతున్నారు. 50 సంవత్సరాల వారికి వచ్చే డయాబెటీస్, కీళ్ల వ్యాధులు, థైరాయిడ్, గుండె, లివర్ సంబంధిత వ్యాధులు వంటివి ఇప్పుడు 20-30 సంవత్సరాలకే వచ్చి ఎంతో బాధిస్తున్నాయి. చాలా ఆరోగ్య సమస్యలు మాటిమాటికి తిరగబడి శారీరకంగా, సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగదీస్తాయి. ఇటువంటి వాటిని నిశితంగా పరిశీలించి సమగ్ర వైద్యం అందించాలి. Ayurveda, homeopathy, naturopathy, Siddha, yoga, acupuncture, acupressure, herbal మరియు కైరోప్రాక్టిక్ వంటి వైద్య విధానములు వేల సంవత్సరాల నుండి ఎంతో మందికి స్వస్థత చేకూర్చాయి. అటువంటి వివిధ శాఖలకు సంబంధించిన వైద్య బృందం medi9 integrated medical సిస్టాన్ని ఒకే ప్రాంగణంలో స్థాపించి అన్ని రకాల చికిత్సలకు వైద్యం చేస్తున్నారు. ఇక్కడి వైద్యులు వ్యాధి కారకాలు తెలుసుకుని వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. తద్వారా మాటిమాటికి తిరగబడే దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. ఈ ఇంటిగ్రేటివ్ చికిత్సలో medicine, exercise, diet, immunity boosters ద్వారా చికిత్సను అందిస్తారు. అందుకే medi9 అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్ మరియు ఇమ్యూనిటీ బూస్టర్. దశాబ్దాల పరిశీలన, పరిశోధన అనంతరం WHOనే కాకుండా ఎన్నో సంస్థలు ఈ ఇంటిగ్రేటివ్ అప్రోచ్ చాలా శుభపరిణామమని తేల్చాయి. homeopathy కి ఆయుర్వేదంతో పాటు Acupuncture, acupressure, naturopathy, panchakarma, physiotherapy వంటి వైద్య విధానముల ద్వారా పేషెంట్ త్వరగా కోలుకోవడం జరుగుతుంది. దీర్ఘకాలిక మొండి వ్యాధులు మాటిమాటికి తిరగబడకుండా వ్యాధి మూలాలకు చికిత్స చెయ్యటమే medi9 యొక్క ప్రధాన ధ్యేయం. ఇక్కడి వైద్యులు సేవాభావం, కేర్, సర్వీస్ ప్రధాన అంశాలుగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, కౌన్సిలింగ్ ఇస్తూ మీ సమస్యను పరీక్షించి వ్యాధికారకాలు తెలుసుకుని మీ దీర్ఘకాలిక మొండి వ్యాధుల వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. తద్వారా ఆ వ్యాధి మరల మరలా తిరగబెట్టకుండా ఉంటుంది. అతి తక్కువ ఖర్చుతో నొప్పి లేకుండా వ్యాధి మూలాలకు చికిత్స చెయ్యటమే medi9 ప్రత్యేకత. చికిత్స చెయ్యటమే కాదు, దానికి సంబంధించిన వ్యాయామాలు, ఆహార నియమాలన్నీ సవివరంగా వివరించి మీకు శారీరక మనోస్వాంతన చేకూరుస్తారు. మీరు మర్చిపోయినా మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకొని ఫోన్లో మీ ఆరోగ్య విషయాలను, ఆహార నియమాలను గుర్తు చేస్తూ మీరు పేషెంట్ కాదు, మా ఫ్యామిలీ మెంబర్ అనే ఫీలింగ్ని మీకు కలగజేస్తారు. medi9లో చికిత్స అంటే మీ ఇంట్లోనే చికిత్స.
అందుకే medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. My health, my Medi9.